హాయ్ ఫ్రెండ్స్, ఎర్ర బచ్చలాకు పకోడీలు ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. ఈ చెట్టు అనేది మా ఇంట్లోనే కుంపెట్లో వేసుకున్నాను అండి. ఆకులు చాలా పెద్ద పెద్దవిగా ఉన్నాయి, ఎక్కువ కోయాల్సిన అవసరం లేదు. నేను ఇక్కడ 7-8 ఆకులు అనేవి కోసాను. బచ్చలాకులో రెండు రకాల బచ్చలాకు చెట్లు అనేవి ఉంటాయి. ఇది ఎర్ర బచ్చలాకండి. ఆకులు వాష్ చేసుకున్న తర్వాత చిన్నగా కట్ చేసుకోండి. ఈవినింగ్ స్నాక్కి చాలా టేస్ట్గా ఉంటాయి. కాఫీ టీ టైంలో చాలా టేస్ట్గా ఉంటాయండి స్నాక్స్. ఎర్ర బచ్చలాకు చిన్నగా కట్ చేసుకొని ఒక బౌల్లోకి వేసుకోండి. అలాగే దీనికి ఒక ఆనియన్ కూడా వేసుకుంటున్నాను. ఆనియన్ వేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది. పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర, కొంచెం పుదీనా కూడా యాడ్ చేసుకోండి. సోడా యాడ్ చేసుకుంటున్నాను, జీలకర్ర, కొంచెం బియ్యపిండి యాడ్ చేయండి. అలాగే శనగపిండి కూడా యాడ్ చేసి కలుపుకోండి. సాల్ట్ కూడా వేసుకోండి. నేను ఇక్కడ బియ్యపిండి చూపించడం మర్చిపోయాను. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని పిండిని జారుడుగా కాకుండా మరి మెత్తగా లేకుండా మీడియం సైజులో కలుపుకోండి. దీనిలోకి వేడి వేడి ఆయిల్ అనేది వేసుకోండి. పకోడీలు అనేవి క్రిస్పీగా వస్తాయి ఇలా వేడి వేడి ఆయిల్ వేసినందువలన. మరలా ఒకసారి కలుపుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పకోడీలు అనేవి వేసుకోండి. మరి ఉంటలు వేసుకుండా పొడి పొడిగా ఇలా వేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటాయి పకోడీలు అనేవి. బచ్చలాకు పకోడీలు టీ టైంలో ఇలా పిల్లలకి చేసి ఇవ్వండి. వాతావరణం కూల్గా ఉన్నప్పుడు కూడా ఇలా చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటాయండి బచ్చలాకు పకోడీలు. ఆకుకూరలు ఆరోగ్యానికి చాలా మంచివి కదండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్.